ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ ఆ బాబావారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మనం రోజు కూడా చక్కగా సాయినాథుని లీలలను పంచుకుంటూ ఉన్నాము. ఇవన్నీ నేను నేను ఎప్పుడెప్పుడో జరిగినవి, ఎప్పుడెప్పుడయో ఎక్కడెక్కడయో చెప్పట్లేదండి. నిజంగా జరిగినవి లైవ్లో నాతో పంచుకున్న విషయాలు మాత్రమే నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. ఈరోజు బాబా వల్ల సంతోషం నాకు, దానినే నేను మీతో పంచుకుంటూ ఉన్నాను అని ఒక భక్తురాలు అండి లక్ష్మి తను నాతో ఇలా పంచుకుంది. అక్క, నేను సాయి బిడ్డనని నీకు తెలుసు కదా. నేను నా చిన్నప్పుడు అంటే నాకు ఏడు ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండే saibaba గుడికి ప్రతిరోజు ఎంతో శ్రద్ధగా వెళ్ళేదాన్ని. కొన్ని రోజులకు మేము ఇల్లు మారాము. దాంతో బాబావారి గుడికి ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉండేదాన్ని. నేను పెద్దయ్యాక అది కూడా లేదు. తరువాత నేను ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నప్పటి నుంచి తరువాత పది ఏళ్లలో నా జీవితంలో చాలా సంఘటనలు జరిగాయి అక్క. ఇంటర్ తర్వాత డిగ్రీ, అది అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను. ఆ తరువాత ఎంబీఏలో జాయిన్ అయ్యి ఎలాగోలా పీజీ వరకు పూర్తి చేశాను అక్క. అది పూర్తయ్యేసరికి లాక్డౌన్ కూడా వచ్చేసింది. దాంతో నాకు ఉద్యోగం లేదు. నా ప్రేమ కూడా విఫలమై నేను ఇష్టపడ్డ అబ్బాయి కూడా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ఇంకా అతని గురించి చాలా నిజాలు తెలిసాయక్క. ఒక్కసారిగా నాకు సంతోషం అనేది లేకుండా అయిపోయింది. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాక మళ్ళీ ఏప్రిల్ నెలలో అకస్మాత్తుగా నాకు సాయినాథుడు గుర్తొచ్చారు. చిన్నప్పుడు ఆయన గుడికి వెళ్ళడము గుర్తొచ్చింది. ఎందుకో తెలియదు కానీ సాయినాథుడికి నా జీవితం గురించి మొక్కుకోవాలని మొక్కుకున్నాను. ఒక్కసారిగా నాకు తెలిసిన వాళ్ళందరూ గుర్తు వచ్చి వాళ్ళంతా చాలా సంతోషంగా ఉండడం గుర్తొచ్చింది. బాబా వారిని వేడుకుంటే అందరిలాగానే నాకు కూడా మంచి జరుగుతుందన్న నమ్మకంతో సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ బాబాను మళ్ళీ పూజించడము, సాయినామాలు రాయటము మొదలు పెట్టుకున్నాను. తరువాత ఒకరోజు మా ఇంట్లో సాయి దివ్య పూజ పుస్తకం కనిపించిందక్క. ఆ పుస్తకం చదివి అందులో చెప్పినట్లు ఐదు వారాలు పూజ చేయాలని అనుకున్నాను. అనుకున్నట్లే ఉద్యోగం కోసం బాబావారిని మొక్కుకుని సాయి దివ్య పూజ ప్రారంభించాను. మూడు వారాలకే చాలా మంచి జీతంతో మంచి కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చిందక్క. సంతోషంగా అనిపించింది. నమ్మకము సహనము ఉంటే మనం అనుకున్నవి బాబా ఖచ్చితంగా తీరుస్తారు అక్క. ఇప్పుడు నేను ఉద్యోగం చేసుకుంటూ సంతోషంగా ఉన్నాను. ఇక నేను బాబావారిని పూజించటం ఎప్పటికీ మాననక్క, పూజిస్తూనే ఉంటాను. నాది పుట్టినరోజు కూడా గురు పౌర్ణమి రోజు నేను పుట్టానక్క. నాకు అది చాలా సంతోషాన్ని ఇస్తుంది అని నాకు తన విషయాలను షేర్ చేసుకుంది ఫ్రెండ్స్. నిజంగానే అంత అదృష్టం, ఎంత అదృష్టం గురు పౌర్ణమి రోజు తన జన్మించడం అనేది చాలా గొప్ప విషయం. తను ఎంతగానో నాతో చెప్పుకునేటప్పుడు చాలా సంతోషాన్ని తన కళ్ళల్లో నేను చూడగలిగాను. ఇలాగే బాబావారిని మనం నమ్ముకున్న వాళ్లకు ఖచ్చితంగా మనం మర్చిపోయిన సాయినాథుడు ఎప్పుడు మర్చిపోరండి. తప్పకుండా ఒక్కసారి నాలుగు సంవత్సరాల క్రితం ఎప్పుడో ముంబైలో బాబావారి గుడికి వెళ్ళాడంట అతను. తను బాబావారి దగ్గరికి లైవ్లో వచ్చినప్పుడు, బాబావారి శరీరంతో ఉన్నప్పుడు, నే నువ్వు నాకు నాలుగు సంవత్సరాలుగా తెలుసు అని సాయినాథుడు పలికిన మాటలు మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అలాగే మనం ఎప్పుడో ఒక్కసారి బాబావారిని ఒక్కసారి వెళ్ళినా కూడా తర్వాత మరలా ఎప్పటికైనా సరే మన జీవితంలో సాయినాథుడు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో రాకుండా ఉండరు. నాకు కూడా అలాగే జరిగిందండి. నేను కూడా మీతో చాలా ప పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం ఇస్తూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకుండా ముందుగా మీరు తప్పకుండా మన ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మరి మన సాయినాథుడు చెప్పే సందేశాన్ని తెలుసుకుందామా? మరి బిడ్డా, నీకు ఇక్కడ నుంచి అద్భుతమైనటువంటి మంచి జీవితం నీకు వస్తుందమ్మా. నీకు ఇక నుండి అంత యోగ్యమైన కాలం. గత ఏడు సంవత్సరాలుగా నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలోకి కొత్త వెలుగులు వస్తాయి. ఈ ఏడు సంవత్సరాలు నరక యాతన సాధారణమైనది కాదు. నీకు చెడు రోజులు ధన నష్టంతో ప్రారంభమయ్యాయి. ఇక ఇక్కడి నుంచి కూడా అవమానాలు, చీత్కారాలు కూడా ప్రారంభమయ్యాయి. నీకు ఏడు సంవత్సరాల నుంచి అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఇన్ని సంవత్సరాలు కాలం నెట్టుకుని వచ్చిన మీ కుటుంబానికి అభినందనలు. ఇలాగే పరిస్థితులన్నీ చక్కబడుతున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అప్పుడు మీరు ధనం పోగొట్టుకోవడంతో మీకు చెడు రోజులు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఆ ధనం మీకు తిరిగి లభించడం ద్వారా మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీరు పోగొట్టుకున్న ధనం ఎన్నో రెట్లు పెరిగి మీకు అందుతుంది. తద్వారా మీరు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా దూది పింజాల్లా తేలిపోతాయి. చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. మిమ్మల్ని చీత్కరించిన వారే మిమ్మల్ని సత్కరిస్తారు, అవమానించిన వారు అభినందిస్తారు. మీ సమయం అనుకూలంగా లేకపోవడంతో ఇన్నాళ్ళు మీరు బాధపడ్డారు. ఇప్పుడు మీకు అనుకూల సమయం ఏర్పడింది కనుక ఇకపై మీకు సమాజంలో గౌరవము, నలుగురిలో ప్రత్యేక ఆకర్షణ కలుగుతుంది. మీరు పడిన ప్రతి బాధకు ఎన్నో రెట్ల సంతోషం మీకు కలుగుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి గృహం, కోరుకుంటున్నటువంటి జీవితం మీరు మీకు కోరుకుంటున్నారు అవన్నీ కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగం రావాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన నీకు ఈ ఏడాది ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. మీ జీవితంలో మీకు మంచి రోజులు, మంచి జరిగేవన్నీ కూడా మీ చెంతనే ఉంటాయి.
ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న నీకు ఇకపై అన్ని సంతోషాలే అని ఈ సందేశం ద్వారా తెలియపరచడానికి నేను వచ్చాను. ఇకపై అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని సంతోషాలు వెల్లువ చేసుకోవాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నువ్వు కోరుకుంటున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది నీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఈ మంచి రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న నీకు ఆనందమేనా? దీనిని పొందడానికి నువ్వు చేసిన కృషి, నీ పట్టుదల అభినందించదగినది. నీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి నిన్ను చదివించారు. నువ్వు కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చదివి వారికి మంచి పేరు తెచ్చావు. అలాగే పెద్దవారిని గౌరవించటం, వారికి ఎదురు చెప్పకుండా ఉండడం, ఇలాంటి సుగుణాలు ఎన్నో నీలో ఉన్నాయి. ఎప్పుడూ కూడా నువ్వు ఎంతో గుణవంతుడిగా, గుణవంతురాలుగా జీవించావు. వారి ఆశీర్వాదం నిన్ను మంచి స్థాయిలో ఉంచుతుంది. ఈ సుగుణాలను ఎప్పుడూ వదిలిపెట్టకు. చక్కగా చదువుకోవడం వల్ల నీ వాళ్లకు ఎంతో పేరు తెచ్చావు. ఇప్పుడు నీవు నిర్వహి నిర్వర్తించే వృత్తిలో కూడా అంతే మంచి పేరు తీసుకురావాలి. అర్థమైంది కదా? నీకు నీవు కోరుకుంటున్నట్లు ఉద్యోగం రాబోతుంది. నిర్లక్ష్యం చేయకు, పట్టుదలగా సాధించు. అది నీకోసమే సిద్ధం చేయబడుతుంది. ఇన్ని సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు. ఇకపై నీకు కాలం కలిసి వచ్చింది. నీకు అనుకూలంగా ఉంటుంది. నిన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి నీ తల్లిదండ్రులు ఎంతో కృషి చేశారు కదా. మరి నీ తల్లిదండ్రులు ఎదుగుదలలోనే వారి ఆనందం నీ ఎదుగుదలలోనే ఉంది అని ఖచ్చితంగా ఉంది కదా. వారిని బాధ పెట్టకుండా నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా వాళ్ళతో గడుపుతావని నేను నీ దగ్గర నుంచి ఆశిస్తున్నాను. అలాంటి తల్లిదండ్రులు దొరకడం నీ పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మ అదృష్టం. వారికి ఎప్పుడు బాధ కలిగేలా ప్రవర్తించకు. వారికి సుఖమైన జీవితాన్ని అందించు. కీర్తి ప్రతిష్టలు పొందు. ఎప్పుడు కూడా నీ జీవితం అనేది మంచిగా గడుస్తూ ఉందని నీకు నేను ఆ తెలియపరుస్తూ ఉన్నాను. నువ్వు ఏది కోరుకున్నా సరే తక్షణమే నీకు అది జరుగుతుందని ఈ సందేశం ద్వారా నేను నీకు మాట ఇస్తున్నాను. అది భయంకరమైన రోజులను నువ్వు నువ్వు నెట్టుకుని వచ్చావు కదా. అటువంటి భయంకరమైన రోజుల నుంచి నీకు తెలియపరచడానికి నీ జీవితంలో శుభవార్తలు తీసుకుని వచ్చాను. ఈరోజే కాదు, ఎల్లప్పుడూ నా ఆశీస్సులు నీకు ఉంటాయి. నేను ఎల్లప్పుడూ నిన్ను కాచుకుని ఉంటాను. నీకు శుభాకాంక్షలతో పాటుగా శుభవార్త కూడా చెప్తాను. నీకు ఆనందంగా కలిగించే వార్త ఈ రోజు నుంచి నువ్వు కోరుకున్న ప్రతిదీ నీకు అందుతుంది. నీ ఎదురుచూపులు ఫలించి ఇన్ని రోజులు నువ్వు పడిన ఇబ్బందులు తొలగిపోయి ప్రశాంతత కలుగుతుంది. ఇకపై నీ వృత్తిలో మంచి మార్పు వస్తుంది. ఇప్పటి వరకు అంతంత మాత్రమే ఉన్న ఆదాయం అధిక మొత్తంలో నీకు పెరుగుతుంది. ఇప్పటి వరకు కుటుంబంలో ఎటువంటి శుభకార్యము చేయలేదని నీకు బాధ ఉండేది కదా.
త్వరలో నీవు మొదటి శుభకార్యం కూడా చేస్తున్నావు. అది నీ యొక్క సొంత ఇంటి గృహప్రవేశం. నువ్వు కోరుకున్నట్లు బంధువులందరితో కలిసి వేడుకగా జరుపుకుంటావు. ఇలా వేడుక జరుపుకోవాలి అన్నది నీకు ఎన్నో ఏళ్లుగా ఉన్న కల కదా. మీ దంపతులు ఇద్దరూ మీ భార్య మీ బిడ్డలతో కలిసి ఘనంగా మీరు జరుపుకోబోతున్నారు కదా. ఇలా మీ ఇంట ఒక్కొక్క వేడుక జరుగుతూనే ఉంటుంది. అందువల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కూడా కలుగుతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు లేనిది ఈ ఆనందమే కదా. ఇకపై ఈ ఆనందం మీ సొంతం అవుతుంది. మీ కలలన్నీ నిజమై మీకు ప్రశాంతత చేకూరుతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరు మీ బిడ్డలతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితాంతం సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు మీకు తెలియపరుస్తున్నాను. ఎప్పుడూ కూడా జీవితంలో ఒక్కొక్క పైమెట్టు ఎక్కుతూ నీ జీవితాన్ని సంతోషంగా గడుపుతావు. నేను చెప్పిన ప్రతి వాస్తవము, నేను చెప్పిన ప్రతి మాట కూడా నీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ బాబా మాట ఇచ్చిన తరువాత ఎప్పుడూ కూడా నిలుపుకుంటాను. నీ జీవితంలో చెడు రోజులు అనేవి ఏడు సంవత్సరాల నుంచి మొదలు అయ్యాయి. కనుక ఇకపై నీకు అన్నీ కూడా మంచి రోజులే అని తెలపడానికే వచ్చాను. బిడ్డా, నువ్వు ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలతో ఎంతో మనోవేదనకు గురి అయ్యుతూ ఉన్నావు. ప్రతిదీ కూడా ఎన్ని సంవత్సరాలుగా నెట్టుకుంటూ వచ్చావు కదా. ఇకపై నీ జీవితంలో ఒక ఊహించనటువంటి అద్భుతాలను నువ్వు చూడబోతున్నావు. నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కూడా, ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఈ బాబాకు నువ్వు ప్రతిదీ చెప్పుకున్నావు కనుకనే నీకు అన్నీ కూడా మంచి శుభవార్తలే అని నేను తెలుపుతున్నాను. తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టకుండా ఉండు. ఎందుకంటే తల్లిదండ్రులను గౌరవించిన వారు ఎంతో ఎదుగుతారు. నీ తోడబుట్టిన వారితో, నీ స్నేహితులతో కూడా మంచిగా మెలుగుతూ ఉండు. మంచిగా జీవించడం వల్ల మనకు అంతా మంచే జరుగుతుంది అని మన సాయినాథుడు మనకైతే గొప్ప సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.